శాస్త్రంలోనండి ఒక చిన్న కథ చెప్తారండి. ఎవరిదో తెలిసిన ఒక పక్షి ఎంత ఎంత ఎత్తో తెలుసండి ఆ పక్షి బొటన బొటన వేలంత ఉంటుందండి, చిన్న పక్షి అండి. ఆ దాని పేరు సంస్కృతంలో టిట్టిభం అంటారండి. టిట్టిభం మన తెలుగులోనండి లకుముఖి పక్షి అంటారండి, చిన్నది. ఏ ఆ బొటనేలంత పక్షి, దాని ముక్కు ఎంత ఉంటుంది చెప్పండి? అసలు ఆకారమే బొటనవేలు ఏ అంత ఉంటుంది. దాని ముక్కు ఇంకా చిన్నదండి. ఆ పక్షి అండి, ఆడపక్షి సముద్రపు ఒడ్డున గుడ్లు పెట్టిందండి. సరే, గుడ్లు పెట్టింది ఆ పక్షి. గుడ్లు పెట్టి మేత కోసం వెళితే ఈ సముద్రపు తరంగములు ఉన్నాయి చూడండి, ఈ అలలు ఈ గుడ్లు లోపలికి లాగేసినాయండి. ఈ తరంగములు గుడ్లు లోపలికి సముద్రం లోపలికి పోయినాయండి. ఆ పాపం తల్లి వచ్చి చూసుకుంది, అక్కడ గుడ్లు లేవండి. దానికి ఎంత పరితాపం కలుగుతుందో అది ఇతరులు చెప్పలేరండి, తల్లులు చెప్పగలరండి. ఆ తమ సంతానం నాశనం అయిపోతే తల్లికి ఎంత బాధ కలుగుతుందండి అది. అప్పుడు ఈ గుడ్లు చూసుకుని కంటి వెంట ధారధారగా ఏ గుడ్లు కనిపించకపోతే ఏడవటం మొదలుపెట్టిందండి. సార్, సుఖం కాని దుఃఖం కాని కేవలం మానవుడికే కాదండి, సమస్త జంతుజాలములు కూడా సమానంగానే ఉంటుందండి. సుఖం కాని దుఃఖం కాని ప్రేమ కాని దయ కాని చూడండి, వారి కుటుంబం మీద వాటికి ఎంత ప్రేమ ఉంటుంది, మానవుడికి ఉంది కదా. అదేవిధంగా జంతుజాలములన్నిటి కూడానండి ఈ సుఖ దుఃఖములు సమానంగానే ఉంటాయి. మానవుడికి ఎంత దుఃఖం ఉందో వాటికి కూడా అంత దుఃఖం ఉంటుందండి. ఏది ఈ సంతానం ఇవన్నీ కనుక పోతే ఈ గుడ్లు నాశనం అయిపోయినాయని పాపం ఏడవటం మొదలుపెట్టింది కంటి వెంట ధారధారగా. కొంచెంసేపు ఏడిచిందండి ఎవరు ఆ పక్షి. ఏడ్చిన తర్వాత ఇక ఆపేసింది, ఏడవటం ఆపేసి ఏం చేసింది తెలుసుండి, ఒక ప్రయత్నం ప్రారంభం చేసిందండి. ఏమనగా నెమ్మదిగా సముద్రం దగ్గరికి వెళ్ళిందండి. వెళ్ళి తన సన్న ముక్కు ఉంది కదండి, ఒక్క నీటి బొట్టు పీల్చిందండి. ఆ సముద్రపు నీటి బొట్టు బాగా నోట్లోకి పీల్చి దూరంగా ఎగిరిపోయి అక్కడ ఊసేసిందండి. ఆ సముద్ర బొట్టు ఊసేసింది. మళ్ళా దగ్గరికి వచ్చింది, మళ్ళీ ఒక బొట్టు పీల్చింది, మళ్ళా అవతలకి వెళ్ళి ఉమ్మేసిందండి. దాని అభిప్రాయం ఏంటంటే సముద్రం అంతా ఇట్లా ఊసేస్తే నా బిడ్డలు బయటకు వస్తారు, నా గుడ్లు బయట పడతాయనే ఉద్దేశం అండి. పాపం చూడండి, ఈ విధంగా ఈ ప్రయత్నంలో ఉంది. అక్కడ నీళ్లు పీల్చటం, ఇక్కడ ఊసేయటం. సరిగా ఆ టైంలోనండి నారద మహర్షి గారు చూడండి, వారు ఇటువంటి టైంలోనే వస్తుంటారండి వారు. నారద మహర్షి గారు అక్కడ ప్రత్యక్షమైనాడండి, త్రిలోక సంచారి. చూచినాడు వాలకం, ఒరి ఒరే ఇదేమిటి ఈ పక్షి ఏదో పెద్ద ప్రయత్నంలో ఉందే, ఇక్కడ నీళ్లు పీల్చటం అక్కడ ఊసేయటం. దగ్గరకు వచ్చాడు ఎవరు నారదుల వారు. పక్షికి మాట్లాడేటువంటి శక్తిని దానికి ప్రసాదించాడు. ఆ ఇక మాట్లాడుతున్నాడు, పక్షి గారు ఏమిటి మీరు చేసే పని, నాకేం అర్థం కావట్లేదు, ఒక్కొక్క చుక్క పీల్చటం అక్కడ ఊసేయటం ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? నారదుల వారు క్షమించండి, నా ప్రయత్నంలో మీరు విఘ్నం కలుగు చేయొద్దు, దయచేసి వచ్చిన దారిని పోండి అన్నాడు అన్నదండి. అరే ఎంత చూడండి ఎటువంటి జవాబు చెప్పిందో. నారద మహాత్మా, నేను ఒక గొప్ప ప్రయత్నంలో ఉన్నాను, మీరు కనుక మాట్లాడిస్తుంటే నా ప్రయత్నం అంత చక్కగా జరగదు, కాబట్టి మీరు దయచేయండి, ఏ దారి గుండా వచ్చారో ఆ దారి గుండా నాకు డిస్టర్బ్ don't disturb me అన్నదండి. నారదుల వారు ముక్కు మీద వేసుకుని వరే వరే ఏంటి ఇది పెద్ద అద్భుతంగా ఉంది కదా, అసలు ఏమిటమ్మా నీ ఉద్దేశం ఏమిటి చెప్పు. అప్పుడు చెప్పిందండి, ఏమండి నేను గుడ్లు పెట్టాను ఇక్కడ, ఈ పాడు సముద్రం ఏ ముహూర్తంలో పుట్టిందో కానీ దరిద్రపు సముద్రం నా గుడ్లన్నింటినీ లాగేసింది. నేను ఇప్పుడు సముద్రం అంతా ఖాళీ చేయాలి అంతే, ఫినిష్. నా నా యొక్క ప్రయత్నం ఏంటంటే ఈ సముద్రం అంతా ఊసేస్తా అంతే, అవతలు తీసుకెళ్ళి ఊసేస్తా, అప్పుడు నా గుడ్లు బయట. ఆ నారదుల వారు ఆశ్చర్యపడి, ఆహా మానవుల్లోనే లేదే ఇంత పట్టుదల, ఈ చిన్న పక్షికి ఎంత పట్టుదల వచ్చిందని దాన్ని కాపాడటానికి, అమ్మా మీరేం కష్టపడవద్దు, నా తపశ్శక్తి చేత ఈ సముద్రం అంతా శుష్కింపజేస్తాను, ఒక్క నిమిషంలో ఎండింపజేస్తాను, మీ గుడ్డు తీసుకుని మీరు నెమ్మదిగా వెళ్ళండి అని నారదుల వారండి సముద్రం శుష్కింపజేస్తారండి, మొత్తం నీళ్ళన్నీ లేకుండా. వెంటనే గుడ్లు అక్కడ ప్రత్యక్షం అవుతాయి. ఈ తల్లి అండి ఆ ముక్కుతో కరుచుకుని ఆ గుడ్లు తీసుకుని నారదుల వాళ్ళకి సలాం పెట్టిందండి. సలాం. నారదుల వారు ఎంత ఉపకారం చేశారని పాప వెళ్ళిపోయిందండి. ఈ చరిత్ర అండి శాస్త్రముల వారు, శాస్త్రకారుడు దీన్ని గమనించి ఏం రాసినాడు తెలుసండి. ఉత్సేక ఉదధేర్యద్వత్ కుశాగ్రేణైక బిందున మనసో నిగ్రహస్తద్వద్భవేత్ అపరిఖేదిత. సాధకుడైన వాడు ఈ ఏదైనా సాధన మొదలు పెట్టేటప్పుడు ఎంత ధైర్యం ఉండాలి, ఎంత పట్టుదల ఉండాలంటే, ఇదిగో టిట్టిభం, టిట్టిభం అనేటువంటి పక్షి సముద్రం అంతా I must drink the ocean అనేటువంటి ధైర్యంతో కొనసాగించింది కార్యక్రమం. ఏ ఏమి నిరుత్సాహపడలేదు. ఆ విధంగా ఉండాలి. మోక్షము చేరే వరకు కూడా వెనక చూపు ఉండకూడదంటాడు శాస్త్రకారుడు. చూడండి, ఉత్సేక ఉదధేర్య ఉదధి, ఉదధి అంటే ఏమిటండి? సముద్రం. యద్వత్ కుశాగ్రేణైక బిందున, కుశాగ్రం అంటే చిన్న ముక్కు అండి. ఆ చిన్న ముక్కు కలిగిన పక్షి ఇంత పట్టుదల వహించిందే. ఆ విధంగానే మనసో నిగ్రహస్తద్వద్భవేత్ అపరిఖేదిత. అపరిఖేదిత ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా, ఖేదం లేకుండా మనస్సును నిగ్రహించడానికి వీడు ప్రయత్నం చేయాలి. ఈ దీని పేరే తీవ్రమైనటువంటి ముమోక్షత్వం అంటారండి. బయలుదేరితే అంతు చూడాలండి అది.